దీన్ని తప్ప నువ్వు అనుమానంటే నువ్వు చెప్పులు తీసి దాన్ని పండబెట్టి దాని అదే లేవాలి.
అట్లా వదిలిపెట్టు.
నేనైతే ఏమన్నా అంటా లేదు, పక్కకు చెయ్యి అంట.
ఇదే.
ఇది పాయింట్ నేను పక్కకు చెయ్యి అంట, పక్కకు చెయ్యి అంటే ఆగది కొబ్బరికాయ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ బరాబరి మళ్ళీ పాయింట్ మీదకి వద్దాం, వచ్చి అదే వచ్చి నిలబడాలి.
హ్మ్.
మనం మనం అండు చెయ్యండు అట్లా దీని పక్కకంటే తొలిగిపోయింది, ఆగది. బండకాడికి వస్తేనే లేవాలి. మనం ఏడబడితే అట్లా అట్లా ప్యాంటు దొక్కదు అన్నట్టు. మనం బరాబరి ప్యాంట్ ఇది మనం గింత తప్పించిన ఆగది, దొలిపోద్ది.
హ్మ్.
ప్యాంటు మీద లేము,
హ్మ్.
ఇగో ప్యాంటు తప్పించి పడదాం. మనం ప్యాంటు మీద లేము, కొబ్బరికాయ ప్యాంటు తప్పించినాం, ప్యాంటు మీదకి పోదాం.
హ్మ్. హ్మ్.
మనం చేసింది కరెక్టా కాదా ఎంబడి చెప్తుంది కొబ్బరికాయ.
హ్మ్.
మనం బరాబరి ప్యాంటు మీద ఉన్నాం.
అవును. హ్మ్.
దీన్ని తప్పిద్దాం ఒక ఇంచు, ఆగే తప్పిస్తే బండి ఇంట కడిగి బొట్టు పెట్టి కొట్టు.